Proddatur municipality పరిధిలో 8, 9, 12వ వార్డు, 13, 14, 19, 23, 24వ వార్డులు మరియు డీసీఎస్ఆర్ కాలనీలో తెల్లవారుజామున 5 గంటలకు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలను అనుసరిస్తూ అధికార పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ముక్తియార్ మాట్లాడుతూ, ఎన్నికల హామీల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ప్రకారం పెంచిన 4000 రూపాయలు అదనంగా గడిచిన 3 నెలల కాలానికి 3000 రూపాయలు, మొత్తంగా 7000 రూపాయల పెన్షన్ డబ్బులు నేరుగా లబ్ధిదారులకు సచివాలయ సిబ్బంది మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తల ద్వారా తెల్లవారుజామున 5 గంటలకు వారి ఇంటి దగ్గర పంపిణీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేయడం జరిగింది. మన రాష్ట్రంలో రామరాజ్యం నడుస్తుందని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో తప్పకుండా టీడీపీని ఆదరించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ మైనార్టీ సెల్ కార్యదర్శి సాదిక్, 23, 24 వార్డ్ ఇన్ఛార్జ్ ఖలీల్, మన ప్రజాసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఆయూబ్ ఖాన్, 13వ వార్డు ఇన్ఛార్జ్ షబ్బీర్, 14వ వార్డు ఇన్ఛార్జ్ టప్పా బాషా, 9వ ward incharge Ghaffar, SM Basha, Gokatam Nayab, DCSR colony incharge Dadapeer, పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల 4000 మీ ఇండ్ల కాడికి వచ్చి ఇది
సార్, ఈమెకు హెల్త్ బాగాలేదు.
దేనికి వస్తుంది? ఏం పింఛన్ చెప్పినారు, పెట్టినారు? Widow pension. Chandrababu Naidu पहले, जगनमोहन रेड्डी गवर्नमेंट आने से पहले 2000 देता, चंद्रबाबू नायडू 2000 देता रहा तो इन्हों 5 साल को 3000 करा। पता चो क्या तो 250, 250 नहीं बढ़ाया सो। चंद्रबाबू नायडू मैं गवर्नमेंट में गया तो चार उनको भी तबीयत अच्छी नहीं सके, खाट में रहे तो उनको 15,000 रुपया देता है, चल सकते नहीं सोचना को। ये सब सहूलत है। हाँ, क्या मा? जाओ। ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాల ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న 2000కు 3000 చేస్తానని, 3000 చేయకుండా ప్రతి సంవత్సరము 250 రూపాయలే నేను పెంచుతానని చెప్పిన వాగ్దానానికి భిన్నంగా ఆయన ప్రజలకు మోసం చేసినాడు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 3000 పింఛన్ను 4000 చేస్తారని మార్చి, ఏప్రిల్, మే ఒక్కొక్క 1000 రూపాయలు పెంచి జూన్ నెల 4000, ఆ 3000 ఈ 4000 7000 రూపాయలు జూలై నెల 1వ తారీఖు ఇస్తానని చెప్పిన వాగ్దానం ప్రకారం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినారు కాబట్టి, ఆయన ప్రభుత్వం ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ పింఛన్లు ఇవ్వమని మమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మీ దగ్గరకు పంపించినారు. వాలంటీర్ వ్యవస్థ కాకుండా సచివాలయ వ్యవస్థ ఉద్యోగస్తుల చేత ఎటువంటి మీకు లంచాలు లేకుండా 100 రూపాయలు 200 రూపాయలు తీసుకోకుండా ఈరోజు 7000 రూపాయలు మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకు 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ప్రతి ఒక్క మహిళకు పింఛన్లు తీసుకునేటోళ్ళు కాకుండా 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పినారు. ఆ ప్రకారంగా ప్రతి మహిళకు సంవత్సరానికి 18,000 రూపాయలు డబ్బులు వస్తాయి. అదే కాకుండా చదువుకునే పిల్లోళ్ళు మన ఇళ్లలో ఉంటే ఇద్దరుంటే 30,000, ఒకళ్ళుంటే 15,000, ముగ్గురుంటే 45,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. అదే కాకుండా మనకు పేదవాళ్లకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి 3 ఇస్తామని చెప్పినారు. అవన్నీ కూడా మీకు తొందరలోనే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వస్తాయి. బస్సు పాసులు మహిళలందరికీ, పేద మహిళలందరికీ బస్సు పాసులు ఫ్రీ. కడప జిల్లాలో ఎక్కడైనా బంధువులు ఇళ్లకు పోయేదానికి ఫ్రీగా ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఒక్కటి కూడా నెరవేర్చకుండా పేదలకు ఇల్లు కట్టిస్తానని డ్వాక్రా గ్రూపులలో 30,000 రూపాయలు డబ్బు తీసుకొని ఒక్క ఇల్లు కూడా పూర్తి చేసి ఒక్కళ్ళు కూడా ఇచ్చిన పాపాన పోలే. అవన్నీ కూడా మేమే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము పూర్తి చేసి మీకు ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పార్టీని బలపరచాలా, చంద్రబాబు నాయుడు గారి అభ్యర్థులను మీరందరూ గెలిపించాలా, చంద్రబాబు నాయుడు గారు ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మీరందరూ దీవించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ఈ నెల 7,000 రూపాయలు పింఛను తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.